నమస్కారం, నా పేరు Radhika. Welcome to C J R T V. తాజా వార్తల విషయానికి వస్తే, ఇండియన్ ప్రీమియర్ లీగ్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో విశాఖ వేదికగా రెండు మ్యాచ్లు ఖరారైన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో ఈ మ్యాచ్లకు సంబంధించిన టిక్కెట్ల విక్రయాలు ఆదివారం ప్రారంభం కానున్నాయి. విశాఖ నగరంలోని ఏసీఏ వీడీసీఏ స్టేడియం వేదికగా మార్చి ముప్పై ఒకటి, ఏప్రిల్ మూడున మ్యాచ్లు జరగున్నాయి. ఈ నేపథ్యంలో ఏప్రిల్ మూడున ఢిల్లీ క్యాపిటల్స్ కోల్కతా నైట్రైడర్స్ మధ్య జరిగే మ్యాచ్కు సంబంధించిన టికెట్ల విక్రయాలు పేటీఎం ఇన్సైడర్ వెబ్సైట్ ద్వారా ఆదివారం ఉదయం పది గంటల నుంచి చేపట్టనున్నట్టు ఢిల్లీ క్యాపిటల్స్ యాజమాన్యం వెల్లడించింది. మార్చి ముప్పై ఒక్కన ఢిల్లీ క్యాపిటల్స్ చెన్నై సూపర్ కింగ్స్ జట్ల మధ్య జరిగే మ్యాచ్కు టికెట్ల అమ్మకాలు మాత్రం ఇరవై ఏడు నుంచి అందుబాటులోకి రానున్నాయి. టికెట్ల ధరలను వెయ్యి రూపాయలు, పదిహేను వందలు, రెండు వేలు, మూడు వేలు, మూడు వేల ఐదు వందలు, ఐదు వేలు, ఏడు వేల ఐదు వందలు నిర్ణయించారు. కాగా ఆన్లైన్ టికెట్లను మామూలు టికెట్లుగా మార్చుకునేందుకు Swarnabharathi indoor stadium, A C A V D C A B గ్రౌండ్లో కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నారు. ఢిల్లీ క్యాపిటల్స్ కోల్కతా నైట్రైడర్స్ మధ్య జరిగే మ్యాచ్ టికెట్లు కొనుగోలు చేసినవారు మార్చి ఇరవై ఆరు నుంచి, ఢిల్లీ చెన్నై సూపర్ కింగ్స్ మ్యాచ్కు ఆన్లైన్ టికెట్ పొందినవారు ఈ నెల ఇరవై ఏడు నుంచి ఆయా కేంద్రాల్లో మార్చుకోవాలని స్పష్టం చేశారు. అయితే టికెట్ల ధరలు మాత్రం క్రికెట్ అభిమానులను తీవ్ర నిరుత్సాహాన్ని కలిగిస్తున్నాయి. ప్రారంభ టికెట్ ధర వెయ్యి రూపాయలు నిర్ణయించడంతో వారు ఆలోచనలో పడుతున్నారు. వైజాగ్లో టీ ఇరవై, ఇంగ్లాండ్తో టెస్టుతో పాటు ఇతర అంతర్జాతీయ మ్యాచ్లను ఎలాంటి లోటుపాట్లు లేకుండా ఏసీఏ దిగ్విజయంగా నిర్వహించడంతో బీసీసీఐ మ్యాచ్లను కేటాయించింది. మరి ఒక తాజా వార్తలతో మీ ముందుకు మళ్లీ వస్తాను. అంతవరకు సెలవు.
CjR టీవీని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు.